మామిడి సాగులో రసాయన ఎరువులతో ఖర్చులు పెరగడంతో పాటు దిగుబడి తగ్గి రైతులు ఏటా ఇబ్బందులు పడుతున్నారు. ఈ నేపథ్యంలో సేంద్రియ సేద్యం చేయాలని తలిచిన ఓ రైతు పదేళ్లుగా సేంద్రియ పద్ధతుల్లో మామిడి సాగు చేయడమే కాకుండా సొంతంగా పండ్లను విక్రయించి మంచి లాభాలు గడిస్తున్నారు. సాటి రైతులకు ఆదర్శంగా నిలుస్తున్నారు తుంగూరు గ్రామం, జగిత్యాల జిల్లాకు చెందిన రైతు మిట్టపల్లి రాములు.
జగిత్యాల జిల్లా బీర్పూరు మండల కేంద్రానికి చెందిన మిట్టపల్లి రాములు తనకున్న పన్నెండెకరాల మామిడి తోటలో గత పదేళ్లుగా పూర్తిగా సేంద్రియ పద్ధతిలో సాగు చేస్తూ పలువురికి ఆదర్శంగా నిలుస్తున్నారు. ఆవు మూత్రం, ఆవు పేడతో ఒక్క రూపాయి ఖర్చు లేకుండా సేంద్రియ సేద్యాన్ని మొదలుపెట్టారు. మంచి ఫలితాలు పొందారు. ఆ తర్వాత తన పన్నెండెకరాల మామిడి తోటలో మామిడితో పాటు పూర్తిగా సేంద్రియ పద్ధతిలో వివిధ పండ్లను సాగు చేయడం మొదలుపెట్టారు. దీంతో దిగుబడి రెట్టింపైంది.
నమస్కారం, నా పేరు మిట్టపల్లి రాములు. మాది తుంగూరు గ్రామం, బీర్పూర్ మండల్, జగిత్యాల తాలూకా మాది. నేను ఒక గత పది సంవత్సరాల నుంచి ఇది మన సేంద్రియ వ్యవసాయం చేస్తున్నది. ఈ మామిడి తోట ఇది. ఈ మామిడి తోటలో మన ప్రస్తుతానికి ఈ పూత రావడానికి కొరకు దీనికి ఎలాంటి పెస్టిసైడ్ మాత్రం ఏం చేస్తలేదు, సేంద్రియ వ్యవసాయంగా నేను చేస్తున్నా. దీన్ని సేంద్రియ వ్యవసాయం చేస్తున్నా కాబట్టి దీనికి ఫస్ట్ ఆఫ్ ఆల్ దీనికి చేసింది ఏంది చేసిన నేను ఒక మట్టి ద్రవణం స్ప్రే చేసిన దీనికి. దాని తర్వాత ఏది వర్షాకాలంలో జీవామృతం కొట్టిన రెండు మూడు సార్లు. దాని తర్వాత మట్టి ద్రవణం చేసిన. మళ్ళీ ఇప్పుడు ప్రస్తుతానికి అయితే ఇప్పుడు ఏం చేసిన మళ్ళీ మన ఇది పుల్లటి మజ్జిగ స్ప్రే చేసిన దీనికి. దీనికి రసాయనాల ఎరువులు మాత్రం ఎలాంటి చేస్తలేను. అందుకాబట్టి తోట మాత్రం ప్రతి చెట్టు మాత్రం పూత వస్తుంది, ఏ చెట్లకి ఏం సమస్య లేదు. ఎందుకంటే ఈ సేంద్రియ వ్యవసాయం చేయడంతో కెమికల్తో అవసరం లేకుండా మనకు మంచి మంచిగా వస్తుంది. నేను పూత రాలిపోవడం ఉండటానికి కొరకు దీనికి ఏది పుల్లటి మజ్జిగ ఒకటి ద్రవణం చేస్తాను. పుల్లటి మజ్జిగ లోపల కొంచెము ఇంగో వేసి దాన్ని స్ప్రే చేస్తాను. కెమికల్ మాత్రం ఏది కొట్ట, ఎందుకంటే దీన్ని పూత రావడానికి పూత వచ్చిన తర్వాత మాత్రం ఎలాంటి కెమికల్ స్ప్రే చేయద్దు. కెమికల్ స్ప్రే చేస్తే అసలు పూత అసలుకే కాదు, ఉన్న పూత కూడా మొత్తం వెళ్ళిపోతుంది. రైతులు అనేటోళ్ళు తప్పనిసరి గమనించారు, ఈ మామిడి పూత మీద మాత్రం ఎలాంటి స్ప్రేలు చేయకండి. స్ప్రే చేస్తే ఏమైతుంది, తేనెటీగ అనేది పూత మీదకి రాదు. తేనెటీగ పూత మీదకి ఎప్పుడైతే రాకపోతుంటుందో ఆ తేనెటీగ మన ఏది పూత మాత్రం అసలుకే కాదు, ఉన్న పూత మొత్తం మాడిపోకుండా కింద పడిపోతుంది. అందుకాబట్టి కెమికల్ చేయకూరి. పుల్లడి మధ్య ఇంగో చేస్తే ఏం ఏం కూడా కాదు, ఎందుకంటే పూత ఎట్లున్న పూత అట్లే ఉంటుంది, పిందెలు కూడా మంచిగా ఉంటుంది, పూత కూడా చాలా బాగుంటుంది. నాది మొత్తం ఒక పద్నాలుగు ఎకరాలు ఉంటుంది. పద్నాలుగు ఎకరాల భూమి నాది. పద్నాలుగు ఎకరాలకు పన్నెండు ఎకరాల మామిడి తోట నాది. ఈ పన్నెండు ఎకరాల లోపల మొత్తం మామిడి లోపల అన్ని బెంగనపల్లి ఉన్నాయి, కొన్ని దశరి ఉన్నాయి, కొన్ని హిమాయతి ఉన్నాయి, కొన్ని కేసరి ఉన్నాయి. అయితే రైతులు అనేవారు ఎవరే కానీ ఒకటి ఒక్కటే రకంగా చెట్లు మాత్రం పెట్టద్దు. మామిడి తోట లోపల కొన్ని మునిగే చెట్లు, కొన్ని కొన్ని వేప చెట్లు, కొన్ని అల్లనేరేడు చెట్లు, ఇది ఈ రకంగా చెట్లు పెట్టారు. ఈ రకంగా చెట్లు పెడితే ఏమైందంటే మామిడి చెట్లలో ఫస్ట్ మునిగే చెట్లు పూత వస్తుంది. ఆ మునగ పూత వచ్చిందంటే మునగ పూత మీద మొత్తం ఎక్కువైతే మన తేనెటీగలు బాగా వస్తాయి. ఆ తేనెటీగలు వేస్తే ఆ మునగ కథం అయిపోగానే వేస్తే మళ్ళీ ఏది మామిడి చెట్టుకు పూత స్టార్ట్ అవుతుంది. ఆ తేనెటీగలు అనేవి అనేది మళ్ళీ మామిడి మీద పోతాయి. ఆ మామిడి ఖతం కాగానే ఏమవుతుంది, మామిడి చెట్టు పూత ఖతం కాగానే వేప చెట్టు పూత స్టార్ట్ అవుతుంది. ఆ తేనెటీగనే వేప చెట్టు మీద పోతుంది. వేప చెట్టు ఖతం కాగానే ఏమవుతుంది, మళ్ళీ ఏది అల్లనేరు చెట్ల మీద మన పూత స్టార్ట్ అవుతుంది.
అయితే తేనెటీగ అన్నది మన తోటలో దీనిలో తిరుగుకుంటూ ఉండాలి. తేనెటీగ తోటలోకి వెళ్ళి మాత్రం పోవద్దు. తేనెటీగ తోటలో ఎంత ఎక్కువ ఉంటే మనకు పూత అంత మంచిగా ఉంటుంది, మన క్రాప్ కూడా అంత బాగా వస్తుంది.
తన పన్నెండెకరాల మామిడి తోటలో మామిడితో పాటు పూర్తిగా సేంద్రియ పద్ధతిలో వివిధ పండ్లను సాగు చేయటం మొదలుపెట్టారు. దీంతో దిగుబడి రెట్టింపైంది.
తేనెటీగలు లాజిక్ అంటే ఏంటంటే తేనెటీగలు ఉండడం, అవి సంపర్కం చేయడంతో మనకు ఏది పూత మంచిగా అవుతుంది, పిందెలు కూడా చాలా బాగుంటాయి తేనెటీగలు ఉండడంతో. తేనెటీగలు గిట్ల లేకపోతే కదా పూత కూడా వచ్చిన పూత కూడా సరిగా ఆగదు, ఆ దోమ అది ఆలితే మొత్తం పూత మొత్తం ఖరాబ్ అయిపోతుంటుంది. ఇప్పుడు ఈ నా తోట మొత్తం లోపల ఈ ఒక్కటే పంట కాకుండా ఏం చేస్తాను, కొన్ని చేపలు పెంచుకుంటాను. ఫామ్ పంట అని ఒక నాలుగు గుంటల ఏరియా ఇది ఫామ్ పంట చేసిన, దాంట్లో చేపలు వేసిన, దాంట్లో కనీసం ఒక రెండు మూడు లక్షలు దాంతో ఆదాయం వస్తుంది. ఒక నాలుగు గుంటల లోపల రైతులు అనేటి వాళ్ళు ఎవరే ఒక్కటే పంట చేయకుండా ఒక చిన్న జాగా లోపల కొంచెం వర్షం కొట్టిన నీళ్ళు దాంట్లో స్టోరేజ్ చేసుకుంటాను. ఒకటైతే ఆ స్టోర్ చేసిన నీళ్ళలో చేపలు వేసిన దాంట్లో కూడా చేపలు వస్తుంది, దాంతో కూడా మంచి ఆదాయం వస్తుంది. మళ్ళీ ఇంకొకటి ఏది పొలం అన్నది పొలంలో ఒక్కటి తిరిగి వేస్తలేను, ఒక ఏడు రకాల మన వరి వేసుకుంటాను. ఆ వరి లోపల ఏంది ఒక నవారా, రక్తచోడి, ఈ గోదావరి ఉష్కలు, ఈ మైసూరు మల్లికాని, ఈ మొత్తం ఒక అన్నపూర్ణాన్ని ఇటువంటి రకాలతో కొన్ని విత్తనాలు వేసుకుంటాను. ఇప్పుడు విత్తనం పండిస్తా, నెక్స్ట్ సరికి మొత్తం పూర విత్తనమే తీస్తా, ఎక్కువ విత్తనం పబ్లిక్ కూడా విత్తనం అమ్ముతాను నేను. అంటే మన రైతులు అనేటోళ్ళు ఇంత అలవాటు ఏం పడ్డారు, బీపీటీ, హెచ్ఎంటీ, ఈ సోనా మసూరి ఇవన్నీ తినక అలవాటు. ఒక్కటి తీరు బియ్యం అనేది సంవత్సరం మొత్తంగా తింటారు. అట్లా తినకుండా రోజు ఒక తీరు మార్చి మార్చి తింటే మాత్రం మనిషి ఆరోగ్యం కూడా బాగుంటుంది, మన అందరూ మంచిగా ఉంటారని ఆలోచన. అందుకబట్టి ఈ రకంగా చేస్తున్నాను. ఈ మామిడి తోట మీద నాకు ఖర్చు మాత్రం ఏమీ లేదు. ఈ తోట మొత్తం మీద ఒక ఎనభై నుంచి తొంభై వంద టన్నుల కాయ వస్తాయి నాకు. దీంతో ఎంత వస్తుంది, ఎంత లేనా పద్నాలుగు పది పదహారు లక్షల దాకా నాకు దీన్ని బట్టి నాకు ఆదాయం వస్తుంది నాకు.
భూమి నిస్సారమవుతోంది. ఏటేటా దిగుబడులు కూడా తగ్గిపోతున్నాయి. పంట ఉత్పత్తుల్లో రసాయన అవశేషాలు పర్యావరణం, ఆరోగ్యంపై తీవ్ర ప్రభావం చూపుతున్నాయి. ఫలదీకరణకు సహాయపడే తేనెటీగలు కూడా క్రమంగా తగ్గుముఖం పడుతున్న పరిస్థితి. ఇది గమనించిన రైతు రాములు మామిడితో పాటు ఇతర ఉద్యాన పంటలను సాగు చేస్తున్నారు.
నష్టాల ఊబిలో ఉన్న సేద్యానికి ఊపిరిపోస్తూ అవని మనసెరిగి అదను చూసి సాగు చేస్తే సిరుల పంట పండించవచ్చని నిరూపిస్తున్నారు ఈ రైతు.
వాటర్ మీద డ్రిప్ ద్వారా ఇస్తున్న దీనికి వాటర్ మొత్తం డ్రిప్, ఇది డ్రిప్తో ఇస్తున్న దీనికి. డ్రిప్ కూడా వేయడం పద్ధతి ఎట్లా అంటే పొద్దున లేదంటే సాయంత్రం వేయాలి. మామిడి చెట్టుకు ఇప్పుడు పూత వచ్చి పిందె వచ్చిన తర్వాత పొద్దున సాయంత్రం తప్పనిసరి ఇవ్వాలి. మళ్ళీ ఇంకోటి ఇచ్చుడు మొదలు పెట్టినా వారానికి ఒకసారి ఇచ్చుడు మాత్రం చేయదు. నీళ్ళు ఇచ్చినప్పుడు మనం నీళ్ళు ఎట్లా తాగుతాం చెట్టుకు అదే రకంగా పొద్దున సాయంత్రం, పొద్దున రెండు గంటలు సాయంత్రం రెండు గంటలు నీళ్ళు ఇస్తే సరిపోతుంది. పొద్దున్న దాకా కూడా నీళ్ళు ఇచ్చే అవసరం లేదు. మళ్ళీ ఒకసారి ఒక ఈ ఒక్క రోజు కట్టి ఒక వారం రోజుల తర్వాత నీళ్ళు కడతారు, మొత్తం అట్లా మొత్తం అట్లా కట్ట అట్లా ఇట్లా కట్టిందంటే ఉన్న పిందె రాలిపోతుంది, ఉన్న పూత కూడా రాలిపోతుంది, చెట్లు కూడా గడపడుతుంది. రైతులు మొత్తం తప్పనిసరిగా గమనించారు దీన్ని. ఈ నేల ఈ భూమి ఎర్ర ఎర్ర నేల ఎర్ర నేల నల్ల నేల ఏదైనా నేల సహకరిస్తే కానీ ఏంటంటే పెట్టే నీళ్ళు పెట్టేది మాత్రం పెట్టి స్టార్ట్ చేసినామంటే కంటిన్యూ నీళ్ళు పెట్టాలి మనం. ఇవాళ ఎక్కువ నాడు పెట్టి వారంలో ఒకసారి తడిస్తున్న ఆ రకంగా చేయదు. డ్రిప్ కాబట్టి రోజు రెండు గంటలు పొద్దున రెండు గంటలు సాయంత్రం రెండు గంటలు తప్పనిసరి ఇస్తున్నది.
మామిడి మాత్రమే సాగు చేయకుండా విరివిగా పలు ఉద్యాన పంటలు సాగు చేస్తున్నారు. తోటలో మామిడితో పాటు జామ, సపోటా, మునగ వంటి వాటిని అంతర పంటలుగా సాగు చేస్తున్నారు. ఎక్కువ దిగుబడి సాధిస్తూ ఆర్థిక లాభాలు పొందుతున్నారు.
దీని చీడపీడలకు ఈ వర్షాకాలం స్టార్టింగ్ లోపల ఫస్ట్ అయితే దీని పుల్లలు అవన్నీ కటింగ్ చేసుకుంటా. ఇప్పుడు మే జూన్ లోపల కాయ అయిపోయిన వెంటనే పుల్లలు అవి కట్ చేసుకుంటా దీనికి. దాని తర్వాత ఏం చేస్తా అంటే దీనికి తప్పనిసరి ఏది జీవామృతం అన్నది ఒక మూడు నుంచి నాలుగు సార్లు దీనికి జీవామృతం స్ప్రే చేస్తా దీనికి. ఎప్పుడు వర్షాకాలం స్టార్టింగ్ లోపలే జూన్ జూలై ఆగస్టు టైం లోపల దీన్ని ఇస్తా. ఆగస్టు లోపల ఏం చేస్తా, దీనికి చెట్టుకు మొత్తానికి ఈ ఘన జీవామృతం ఇస్తా. ఘన జీవామృతం చెట్టు చెట్టుకు రెండు మూడు తట్టలు పోస్తా. తర్వాత ఏం చేస్తా, జీవామృతం అన్నది తప్పనిసరి ప్రతి చెట్టుకు ఒక నాలుగు నాలుగు బాళీలో ఒక మూడు నాలుగు సార్లు ఇస్తా జీవామృతం. ఇప్పుడు మళ్ళీ డ్రిప్ ద్వారా మళ్ళీ జీవామృతం ఇస్తా దీనికి. అంత మించి వేరే ఏదేమి కెమికల్ మాత్రమే ఇది దీనికి. మామిడిలో బెంగనపల్లి ఎక్కువ ఉన్నాయి అన్నిటికంటే. బెంగనపల్లి ఉన్నాయి, దశేరి ఉన్నాయి, కొన్ని హిమాయతి ఉన్నాయి, కొన్ని కేసర్ ఉన్నాయి. అది అందుకప్పుడు మామిడి తోట పెట్టేవాళ్ళు ఎవరైనా తోటలో ఒక్కటే రకంగా తోట మొత్తం పెట్టకూడదు, దీనిలో రకరకాల చెట్లు పెట్టండి. ఎందుకంటే ఒక్కొక్క చెట్టు ఒక్కొక్క క్రాస్ చేస్తారు కాబట్టి తప్పనిసరి వేరే వేరే చెట్లు పెట్టాలి. వేరే వేరే చెట్లు పెడితేనే పూత కూడా మంచిగా ఉంటే క్రాప్ కూడా చాలా బాగా వస్తుంది. మామిడి చెట్లు పెట్టే రైతులు ఎవరైనా కొత్త పెట్టేటోళ్ళు ఎవరైనా కానీ ఒక్కటే వాళ్ళు చెప్పేది, వాళ్ళు ఏం చేయాలంటే తప్పనిసరి పిక్క వేసి పిక్క పెంచి పిక్కకు అక్కడ అంట్లు కట్టి చెట్లు పెంచుకోండి. ఆ చెట్టు దానంత మంచి చెట్టు ఏది ఉండదు. ఈ రకంగా పూడలలో తీసుకొచ్చి చెట్లు మాత్రం పెట్టుకోకండి. ఈ చెట్లు పెడితే ముప్పై నలభై ఏళ్ళ కంటే చెట్టు ఉండదు. ఏదైతే మనం పిక్క వేసి పెంచి పిక్క ఇట్ట పెట్టి చెట్టు చేసుకుంటే దానికి అంట్లు కట్టి ఇచ్చినాం అనుకో, ఆ చెట్టు రెండు వందల నుంచి మూడు వందల సంవత్సరాల దాకా చెట్టు ఉంటుంది. అది ఈ చెట్టు మనం మన వరకే ఉంటుంది. ఈ అది ఏది పిక్కేసి పెట్టిన చెట్టు గిట్ట ఉంటే అది మాత్రము అది మన కాదు, ఒక నాలుగు తరాలు తిన్నా కానీ మాత్రం చెట్టు పోదు. రైతులు మాత్రం ఇది ఒకటి గమనించారు. ఈ రకంగా చెట్లు పెట్టకండి. ఈ పెట్టిన కొద్దీ అన్ని కట్ చేస్తారు. ఇప్పుడు పొలాలు చేస్తున్నారు, ఇట్లా పొలాలు కూడా చేసే అవసరం లేదు. చెట్టును కూడా ఇది ఒక పద్నాలుగు నుంచి పదహారు ఫీట్ల హైట్తోని మొత్తం చెట్లు మొత్తం కట్ చేసుకుంటే ఒక సంవత్సరం క్రాప్, రెండో సంవత్సరం మళ్ళీ తప్పనిసరి క్రాప్ వస్తుంది. చెట్టును మాత్రం బాగా పెద్ద పెంచకుని ఒక ఇరవై ఫీట్లు లేదా పద్దెనిమిది ఫీట్లు పదహారు ఫీట్ల రౌండింగ్తో చెట్లు ఉంచుకుంటే మనకు బరాబర్ ఉంటుంది.
ఈ రైతు వ్యవసాయ క్షేత్రంలో నీరందించే పద్ధతులు, జీవామృతాల తయారు చేసుకునే విధానం ఇప్పుడు తెలుసుకుందాం.
ఇది జీవామృతం నేను తయారు చేస్తాను. దీనిలో తయారు చేసుకుంటూ పొలానికి కూడా ఇస్తాను దీన్ని. ఈ దీన్ని తయారు చేసుకుంటూ ఇట్లా చెట్లకు ఒక్కొక్క చెట్టు రెండు బాకెట్లు ఇట్లా పోసుకుంటూ పోతా వర్షాకాలంలో. ఇప్పుడు కూడా నీళ్లు పెట్టిన తర్వాత కూడా ఒక్కొక్క చెట్టుకు ఒక్కొక్క బాకెట్ పోసుకుంటూ పోతా. ఈ జీవామృతం ఒకటి సరిపోతుంది. ఇది ఇది ఉంటే చాలు, యూరియా కానీ డిఏపీ ఏది అవసరం పడదు. చెట్టుకు మంచి పవర్ ఇస్తుంది. మళ్ళీ ఇంకోటి పొలానికి ఒక నాలుగు ఐదు సార్లు వేసినట్టే పొలం మొత్తం తయారేస్తుంది. ఈ పొలం లోపల ఇప్పుడు నేను వేసిన నారు ఉన్నది. ఈ పొలం నాటేసేటప్పుడు ఇప్పుడు ఘనజీవామృతం వేసిన ఇది నారు పోసిన నేను దీన్ని ఘన నారు పోసిన ఈ నాటేసేటప్పుడు నాటేసినాక పదిహేను రోజుల తర్వాత నుంచి జీవామృతం స్టార్ట్ చేస్తుంది దీన్ని. ఒక పొలం మొత్తం అయిపోయే లోపు ఒక ఐదు సార్లు ఇస్తే సరిపోతుంది. ఇరవై రోజులకు ఇరవై రోజులు సార్లు ఇస్తేనంటే పొలం కూడా మొత్తం రెడీ అవుతుంది. ఈ అనవసరంగా ఎలాంటి కెమికల్ వేసుకుని మాత్రం దీనికి అవసరం పడదు. యూరియా డిఏపీ మాత్రం అసలు వేసిన అవసరం పడదు. ఫ్రీ మంచి ఎంత అంటే మంచిగా ఈ సారవంతంగా భూమి తయారైంది. దీనిలో ఎర్రలు కూడా బాగా తయారైనాయి. ఇప్పుడు ఒక ఎన్ని ఎన్ని తొమ్మిది సంవత్సరాలు చేస్తున్నా కాబట్టి భూమికి మాత్రం ఎలాంటి డోకా లేకుండా ఉంది నాకు. దీనిలో పంట కూడా మంచిగా వస్తుంది. ఒక ఎకరానికి కమ్సే కమ్ ఇరవై రెండు ఇరవై మూడు క్వింటాలతో మనకు వడ్లు వస్తున్నాయి. ఇప్పుడు ఈ దేశీ రకం పెట్టిన ఇప్పుడు ఇవి ఖాళీ ఓన్లీ విత్తనాల కోసం చేస్తున్నాయి. ఇప్పుడు ఈ విత్తనం తీసి తర్వాత మాత్రం మొత్తం మళ్ళీ ఈ విత్తనం మళ్ళీ వేరే రైతులు కూడా ఇచ్చుకుంటూ నేను కూడా మళ్ళీ ఇది చేస్తాను.
సాగులో ఉత్తమ ఫలితాలు అందుకోవాలంటే ఉత్తమ పద్ధతులు అనుసరించాలి. అప్పుడే నష్టాల శాతం తగ్గి వ్యవసాయం లాభసాటిగా మారుతుంది. ఆ కోవలోనే మూడు వందల దాకా శ్రీగంధం చెట్లను అదనపు ఆదాయానికి పెంచుతున్నారు రైతు రాములు. అదేవిధంగా వర్షపు నీరును వృధా చేయకుండా ఫామ్ పాండును నిర్మించుకుని అదనంగా మూడు లక్షల దాకా ఆదాయాన్ని పొందుతున్నారు ఈ రైతు.
ఇది ఒక ఫామ్ పండ్. ఇది ఈ ఫామ్ పాండు పిఎంకేవై ద్వారా నాకు ఇచ్చింది దీన్ని. ఒక నాలుగు గుంటల ఏరియా లోపల దీన్ని నేను తయారు చేసుకున్న దీన్ని. ఇది అగ్రికల్చర్ ద్వారా నాకు ఇచ్చింది ఇది. అయితే మన తోట లోపల వర్షం కొట్టిన నీరు అన్నది నీరును వృధా చేయకుండా ఆ నీరును మొత్తము ఒక జగల నుంచి దీనిలోకి వచ్చేటట్టు దీనిలో చేసుకొని ఎక్కువైన నీళ్ళు మత్తడి లెక్క చేసి దానిలోకి వెళ్ళి బయటికి వెళ్ళి కొడుతుంది దీనిలోకి వెళ్ళి. అచ్చా దీన్ని ఇట్లనే ఉంచుకుంటా దీంట్లో ఒక మూడు వేల రూపాయలు చేపలు వేసిన దీనిలో. అచ్చా ఈ చేపలు అనేది ఇది మన రవ్వు బొచ్చవును ఒక నాలుగు రకాలు బంగారు తీయని అది అని ఒక నాలుగు రకాలు వేసిన గ్రాస్ కట్ అని. అయితే ఈ దీంతో ఒక ఎంత లేనా కూడా ఒక నాలుగు గుంటల లోపల ఒక మూడు నాలుగు లక్షల రూపాయలు దీంతో నాకు ఆదాయం వస్తుంది. రైతులు అనేవారు ఒక పది ఎకరాల భూమి కానీ ఐదు ఎకరాల భూమి అయినా కానీ ఒక రెండు గుంటలన్నా లేకపోతే ఒక నాలుగు గుంటలన్నా తప్పనిసరి ఇటువంటి ఈ ఫామ్ పాండ్ లెక్క చేసుకుని వర్షపు నీరు అనేది మన దానిలో వచ్చిన నీరు ఏ నీరు కానీ ఒక చుక్కను కూడా బయటకు కొనియకుండా దీనిలో కాపాడుకొని ఎక్కువైన నీళ్ళు మాత్రం దీనిలోకి వెళ్ళి వెళ్ళేటట్టు చేయాలి. అయితే ఈ నీళ్ళు ఎంత సేవ్ చేసుకుంటే మనకు అన్ని తీరులు మన బయలు కూడా నీళ్ళు మంచిగా ఉంటాయి, దీంతో మన పంట కూడా పనిచేస్తుంది. వచ్చి ఇంకోటి ఇప్పుడు చేపలు విసర్జి విసర్జించింది దీని లోపల అమినో యాసిడ్ తయారవుతుంది. ఆ అమినో యాసిడ్ అనేది తీసి మన చెట్లకి ఇస్తే చెట్లకు మంచి తాకత్తు ఉంటుంది, చెట్లు మంచిగా క్రాప్ కూడా చాలా బాగా వస్తుంది, పూత కూడా మంచిగా వస్తుంది. ఏది మన చేపల వ్యర్థాలతోని. ఈ చేపల వ్యర్థాలు మనకేది ఇప్పుడు దీన్ని నీళ్లు తీస్తా, ఇప్పుడు నీళ్ళు వేసి రోజు నీళ్ళు తీస్తున్నా, దీనిలో నూతిలోకి పోతుంది, అవే నీళ్ళు తోటకి ఇస్తున్నాను నేను. కానీ ప్రత్యేకించి దీనిలో ఒక మోటార్ వేసి ఈ నీళ్ళు తీసి మళ్ళీ నేను చెట్లకి ఇచ్చుకుంటాను. ఈ చెట్లకి ఇచ్చుకుంటే చెట్లు మంచి పూత కూడా మంచిగా అవుతాయి, పిందెలు కూడా చాలా బాగుంటాయి. దీనికి దానా అన్నది ఒక ఇది తౌడును పల్లిపిండి వేస్తున్నా, అవి రెండు ఇంకోటి వేరే వేస్తలేను, అవి రెండు సరిపోతున్నది. అవి రోజుకు ఒక ఐదు నుంచి పది కిలోల దాకా అది వేస్తా దానా, తౌడును పల్లిపిండి కలిపి ఆ దానా దీనికి సరిపోతుంది, ఇంకా వేరే దేనికి ఏమి వేయడం లేదు. దీని మార్కెటింగ్ ఒక పర్ కేజీ వంద రూపాయలకి దీన్ని అమ్ముకుంటాను. తీసినప్పుడు ఒక యాభై కిలో వంద కిలో లెక్క దీన్ని అమ్ముకుంటా. దీన్ని ఇదివరకు రెండు మూడు సార్లు అమ్మిన, ఇప్పుడు ఇప్పుడు ఇంకా దీన్ని అమ్ముతానికి చాలా బాగున్నాయి, ఇవి అమ్ముతాయి మొత్తం. దీనికి ఇంతవరకు అసలు దీని వ్యాధి అనేది నాకు ఏది కనిపించలేదు, మంచి హాయిగా తిరుగుతుంది, మంచి హాయిగా ఉంది, మంచిగా ఉన్నాయి, ఏ సమస్య లేదు. ప్రభుత్వం సబ్సిడీ అన్నీ ఏం లేదు, దీనికి సబ్సిడీ ఇచ్చారు నాకు. ఏది దీని ఫామ్ పాండ్కు సబ్సిడీ ఇచ్చారు. ఈ సబ్సిడీ అంతా ఒక లక్ష యాభై ఏడు వేల రూపాయలు మనకి దీన్ని ఇచ్చారు గవర్నమెంట్, ఏది మన అగ్రికల్చర్ ద్వారా వాళ్ళే తవ్వించారు, ఈ కవర్ కూడా వాళ్ళే ఇచ్చారు. దాంతో నేను ఎక్స్ట్రా దీనిలో చేపలు వేసుకొని చేపలు పెంచుకుంటాను దీంతో. ఇప్పుడు నా తోట లోపల కొన్ని ఒక మూడు వందల శ్రీగంధం చెట్లు పెట్టినా, ఆ శ్రీగంధం చెట్లు కూడా హార్టికల్చర్ వాళ్ళు ఇచ్చారు. అయితే రైతులైన వారు ఎవరే కానీ ఒక మామిడి తోటని ఒక్కటే తోట ఉండకుండా దీంట్లో రకరకాల చెట్లు తప్పనిసరి పెట్టుకోవాలి. చెట్లు అంటే ఏంటి, కొన్ని టేకులు కానీ, కొన్ని మల్బరీ వేపను కానీ, కొన్ని ఎర్రచందనమే కానీ, కొన్ని శ్రీగంధమే కానీ, మన ఈ పంటతో మనకు లాభం మనకు వస్తూనే ఉంటుంది. మళ్ళీ ఇంకోటి మనకు తెలియకుండా మనకు పైసా వచ్చేటట్టు ఒక పదేళ్ళ ఇరవై ఏళ్ళకు మనకు డబ్బు వచ్చేటట్టు మనం ఏది శ్రీగంధం చెట్లు ఎర్రచందనం చెట్లు టేకులు పెట్టుకుంటే మనకు అదనంగా దానికి ఆదాయం మనకు వస్తుంది. ఈ దీని దీని దీనికి వస్తుంటే దాని దానికి వస్తుంటుంది. ఇక దానికి ఏ రకంగా ఎంత వస్తుందో తెలియని మొత్తానికి చెట్లు అయితే పెట్టినా నేను. దాంతో రైతుకు మాత్రం చాలా లాభాలు ఉంటాయి. కానీ ఒకటి చెట్లు పెట్టి ఒకటి చెట్టుతో చూడకుండా మనకు తెలియకుండా ఒక పది ఇరవై ఏళ్ళ తర్వాత మనకి ఎంత లేని ఒక కోటి రెండు కోట్లు మనకు చేతికి వచ్చేటట్టు అటువంటి దాన్ని ప్లాన్ చేసి రైతులు ఆ పని చేసి అందరూ బాగుంటుంది.